ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నేను తగినట్లు జీవింపనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొను మా దేవా ఈ నా శేష జీవితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపో ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయ నేర్పు, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరచ బ్రతుకు నిమ్మయా. నశించు ఆత్మలను నీ దరి చేర్చ కృప నిమ్మయా. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం. ఓ దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో మరి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు వందనములు, శుభములు. దైవజనులందరికీ కూడా వందనాలు. Praise the Lord. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, మీ కృప చొప్పున దీవించమని వేడుకుంటున్నాను. మీ సహాయం ద్వారా నాయన నేను నీ నామాన్ని మహిమపరచడానికి మీరు ఏర్పాటు చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. పరిశుద్ధంగా, క్రమంగా మీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యము నాకు మాకు దయచేయమని వేడుకుంటున్నాను. ఇదిగో తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు ఈ రాత్రికాల ప్రార్థనలను అంగీకరించమని వేడుకుంటున్నాను. ఇదిగో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ నాయన ఉదయకాలంలో లేచి పరిశుద్ధ వాక్యం చదివి ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి దినము మొదలు పెట్టడానికి, మీతో కలిసి సహవాసం చేయటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు, పరిశుద్ధ మీకే స్తోత్రాలు తండ్రి. నాయన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. స్తోత్రం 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 నాయన. పరిశుద్ధుడా మహాగణుడా స్తోత్రాలు నాయన తండ్రి. యవనస్తులను దీవించండి నాయన, ముసలి వాళ్ళని దీవించండి నాయన. నాయన ముది ముదుసలి వచ్చు వరకు నాయన నిన్ను ఎత్తుకొనవాడను నేను అన్నావు తండ్రి. తండ్రి నాయన ఆ వయసులో బలహీనంగా ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకండి నాయన. నాయన మీకు స్తోత్రాలు. పసిబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భ సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతానం దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధ మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా అనాథలను దర్శించండి, వారికి మీ ఆదరణ దయచేయండి నాయన. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతానం దయచేయండి. నిండు గర్భిణులను ఆశీర్వదించండి నాయన. వారికి నాయన సన్ వారికి నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా ప్రార్థనలు ఆలకించి అంగీకరించి ప్రతి బిడ్డకు మీరు సహాయం చేస్తున్నారు. అందును బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం నాయన. మరి ఒకసారి మొరపెడుతున్నాం, సహాయం చేయండి నాయన, ఆశీర్వదించండి అయ్యా. ఎంతోమంది ప్రార్థనా విజ్ఞాపనలు చెప్పి ఉంటుండగా ప్రతి ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి దేవా, మీకు స్తోత్రాలు నాయన. అయ్యా మీకే స్తోత్రాలు. స్పందన గారి గురించి నేను మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆమె నార్మల్ డెలివరీ అయిందని నేను నమ్ముతున్నాను. తల్లి బిడ్డలకు క్షేమం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఆ కుటుంబాన్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, మీకు స్తోత్రాలు. వారి అవసరతలు తీర్చమని, వారికి మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను నాయన. సాల్మాన్ రాజు గారిని బట్టి నేను ప్రార్థిస్తున్నాను. సొంత ఇంటి కొరకు వారికి గృహాన్ని దయచేయమని మొరపెడుతున్నాను. వారు ఇంకా ఏ అవసరతలు ఉన్నాయో సమస్తం తీర్చి వారికి సంతోషం దయచేయండి అయ్యా. మీ అందు విశ్వాసం భయభక్తులు దయచేయండి నాయన తండ్రి. ఆ రమేష్ గారిని బట్టి మీకు స్తోత్రాలు. హెల్త్ ప్రాబ్లమ్స్ను పూర్తిగా నాయన తండ్రి స్వస్థపరచండి, బాగుపరచండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి నాయన, మీకు స్తోత్రాలు అయ్యా. ప్యారలైజ్ అయినటువంటి ప్రతి భాగాన్ని మీరు ముట్టండి అయ్యా. రక్త ప్రసరణ జరగడానికి ఆ అవయవాలు పనిచేసి శక్తిమంతుడై లేచి మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. ఆశ అతను రాసిన ఎగ్జామ్లో నాయన ఆ బిడ్డ పాస్ అయ్యి మంచి భవిష్యత్తు కొరకు నేను ప్రార్థిస్తున్నాను, దీవించండి. చంద్రశేఖర్ నాయన దురాత్మల చేత పీడింపబడుతున్న ఆ బిడ్డను మీరు తాకండి అయ్యా. యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి మించింది మరొకటి లేదు నాయన, మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి, కుటుంబ సమస్యలను దూరపరచండి, ప్రశాంత వాతావరణం దయచేయండి. వారి తల్లి వృద్ధాప్యంలో ఉంది, ఆమెను దర్శించండి నాయన, ఆశీర్వదించండి. వారికి సమస్త విషయాల్లో మీ కృప చూపించండి. కుటుంబం చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయమని వేడుకొంచున్నాను.
అయా మీకు స్తోత్రాలు నాయన. నాయన పాల్ గారిని బట్టి మీకు స్తోత్రాలు. స్పిరిచువల్ లైఫ్ దయచేయమని వేడుకుంటున్నాను. గోపి అనబడి ఆ బిడ్డకు క్రమ మార్గంలో నడిపించండి నాయన. తన జీవితంలో నాయన మేళ్లు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. నాయన బ్యాడ్ హ్యాబిట్స్ నన్ను దూరపరచండి నాయన తండ్రి. నువ్వెంత గొప్ప దేవుడవో, శక్తిమంతుడవో, నువ్వెంత పరిశుద్ధుడవో ఆ బిడ్డ తెలుసుకుని నాయన ఆ బిడ్డ నిన్ను ప్రేమించి విడుదల పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు దేవా. దైవ సహాయం వారికి దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన రాంబాబుని బట్టి ప్రార్థిస్తున్నాను. సమస్యల నుంచి విడుదల దయచేయండి నాయన. డబ్బు తీసుకున్న బిడ్డలు ఇవ్వకుండా విసిగిస్తున్న వారి మనసులు మార్చండి. ఆ బిడ్డకు తనకు పొందుకోవాల్సిన డబ్బులు చేర్ తనకు చేరగలుగునట్లు మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు తండ్రి. ఆశీర్వదించండి. అంతేకాకుండా ఈ సమయంలో నాయన నీ సేవ నిమిత్తమై ఎంతమంది బిడ్డలు హింసింపబడుతున్నారు, బిడ్డల మీద మీ దృష్టిని ఉంచండి. మీ పరిశుద్ధ దూతల కాపుదలను తోడుగా ఉంచండి. వారు చేస్తున్న పరిచర్యల ద్వారా నాయన ఎంతోమంది ఆత్మలు రక్షింపబడడానికి వారిని వాడుకునమని, వారికి క్షేమం దయచేయమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాలను దర్శించండి అయ్యా. ఎంతమంది బిడ్డలు ఆ విధంగా నలిగి నీ దరికి చేరి ఉన్నారు, ఆ కుటుంబాలను ఆదరించి ఆదు ఆదుకొనమని వేడుకుంటున్నాను తండ్రి. వారి అవసరాలు తీర్చండి, అక్కర్లు తీర్చండి అయ్యా. యెరూషలేం క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. భయంకరమైన స్థితిలో నెలకొని ఉంటుండగా యుద్ధాలను మీ ఆధీనంలో ఉంచుకునండి. ప్రతి సమస్యను మీ ఆధీనంలో ఉంచుకునండి నాయన. ప్రతి బిడ్డకు రక్షణ మారు మనసు దయచేయండి అయ్యా. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో నాయన వారికి మంచి భవిష్యత్తు దయచేయండి. దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. మీ కృప చొప్పున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దేవానికి స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు నాయన మానసికంగా నలిగి ఉన్నారు, వారి పరిస్థితులను బట్టి ఆలోచించలేని స్థితిలో ఉన్నారు నాయన తండ్రి. ప్రార్థించడానికి కూడా మనసు లేక కలిగి ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉంటారు. ప్రార్థన ఆత్మను దయచేయండి అయ్యా. వారి ఆలోచన తలంపులను నాయన తండ్రి కొట్టివేయండి నాయన. మీ మీద ఆధారపడే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. వారి స్థితి నుంచి లేవనెత్తమని వేడుకుంటున్నాను నాయన. ప్రతి పరిస్థితిని మార్చండి అయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన తండ్రి తండ్రి నీ సేవకులను గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారు చేస్తున్న పరిచర్యలో నాయన మీ జ్ఞానం దయచేయండి, మీ ఆత్మ నింపుదల, ఆత్మ నడిపింపు దయచేయండి. పరిశుద్ధాత్మదేవా మీరు సహాయం చేయండి. ఆ సంఘాల్లో ఏకత్వం దయచేయండి నాయన. నాయన ఏక ప్రార్థన దయచేయండి నాయన. బహుగా ప్రార్థన విజ్ఞాపనల ద్వారా సంఘాలు కట్టబడి ఆ సంఘంలో ఐక్యతను బట్టి నాయన ఇతర సంఘాలు నేర్చుకునే విధంగా వారిని మీరు నడిపించమని వేడుకుంటున్నాను నాయన. గొప్ప గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని దర్శించమని వేడుకుంటున్నాను నాయన. దైవజనుల ఇండ్లలో సమృద్ధిని దయచేయండి. వారు చేస్తున్న పరిచర్యలకు తగిన విధంగా సహాయం చేసి దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధురా మీకు స్తోత్రాలు.
అదేవిధంగా నాయన ఇంకా ఎన్ని రకాల సమస్యల్లో ఉంటున్నారో వారందరినీ కూడా దర్శించండి నాయన. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలు నాయన తండ్రి తల నుంచి అరిపాదం వరకు రకరకాల రోగాలతో, క్యాన్సర్లతో నాయన, ఆ కిడ్నీ వ్యాధులతో, మెదడు సంబంధించిన వ్యాధులు, కడుపుకు సంబంధించిన వ్యాధులు నాయన తండ్రి, గ్యాస్ట్రిక్ ట్రబుల్, అదేవిధంగా నాయన తండ్రి అసిడిటీ ప్రాబ్లంను బట్టి నాయన లంగ్స్కి సంబంధించిన బాధలు నాయన తండ్రి, ప్రతి బాధల నుంచి ఎముకలు నాయన రక్త ప్రసరణ లేక నాయన హై బీపీ, థైరాయిడ్, షుగర్ వ్యాధుల నుంచి కూడా విడుదల దయచేయండి నాయన. ప్రతి బిడ్డను తాకండి అయ్యా. ఏ సమస్యతో బాధపడుతున్నారు, కొన్ని రోగాలకు అసలు పేరు లేదు, మందు కూడా లేదు నాయన. నీవు తప్ప నాయన పరమ వైద్యుడవు నీవు, నీవు నీవే వారిని సంరక్షించి దీవించి క్షేమకరమైన జీవితాలను వారికి దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. వారు బాగుపడి కన్నీళ్లతో మీ పాదాలు పట్టుకొని కడిగి నాయన తండ్రి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించే భాగ్యం మా బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. దేవా మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ ప్రార్థనా పరులుగా మార్చండి, ప్రతి ఒక్కరూ నాయన సేవకులుగా మార్చండి. ఎందుకంటే నాయన ఆ విధంగా సేవ చేస్తే కానీ చుట్టుపక్కల బిడ్డలను నాయన రక్షింప రక్షింపకుండా నాయన తండ్రి వారు నరకపాత్రులు కాకుండా సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. వాక్యంలో స్థిరమైన మనసు దయచేయండి నాయన. ప్రతి బిడ్డను దర్శించండి, అన్యులను దర్శించండి నాయన. నాయన నామకార్థ క్రైస్తవులను దర్శించండి, వారిని మార్చండి అయ్యా. మీకు స్తోత్రాలు అయ్యా, మీకే స్తోత్రాలు. మంచి ప్రభుత్వం దయచేయండి. ఎలక్షన్స్ జరిగాయి నాయన, భయపడుతున్నారయ్యా ప్రజలు తండ్రి. మంచి ప్రభుత్వం దయచేయండి, మంచి పరిపాలన జరుగునట్లు సహాయం చేయమని ప్రతి అధికారిని ముట్టండి, అధికారుల కుటుంబాలను దర్శించండి, వారికి మంచి జ్ఞానము, ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. సమస్తము మీ ఆధీనంలో ఉంచుకొని మనం వేడుకుంటున్నానయ్యా. రాబో భయంకరమైన పరిస్థితుల్లో కూడా మేము జయించగలిగేటువంటి ప్రార్థనా జీవితం నాకు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, ఇంకా ఎంతమంది చెప్పలేని సమస్యలతో బాధలతో ఉంటున్నారో వారందరినీ కూడా దర్శించి దైవ దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించమని, ప్రయాణించి వారిని ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాన్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారు, అనాథలను, సమస్త ప్రజలను దర్శించి నాయన వారికి స్వస్థత, ఆరోగ్యం దయచేసి మీ హస్తాన్ని చాపి దీవించి మీ నామాన్ని వారి నోటి ద్వారా మహిమపరచుకొని మనం వేడుకుంటున్నాను. అంతేవిధంగా నాయన ఈ సేవలో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి నీ కుమారుడు మోషే గారిని బట్టి స్తోత్రం. వారికి, వారి కుటుంబ సభ్యులు, భార్య బిడ్డలకు, తల్లికి మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. వారందరినీ దర్శించండి. వారు చేస్తున్న సేవా పరిచర్యలో మీ యొక్క ఆత్మ నింపుదల నడిపింపు దయచేయండి. ఆ యొక్క ఆర్టికల్స్ చదువుతున్న ప్రతి బిడ్డ మారు మనసు పొందుకొని వారి జీవితాలు సరిచేసుకుని వారు బాగుపడడానికి సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి మరి ఆ శ్రావణిని బట్టి స్తోత్రం, భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. తన ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేశారని నమ్ముతున్నాం. ఎందుకంటే నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అన్నావు, మేము నమ్ముతున్నాం. బిడ్డ సర్టిఫికెట్ విషయంలో కూడా మీరు సహాయం చేసి దీవించండి నాయన. ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేసి వారి పరిచర్యలో మీరు ముందుకు నడిపించండి అయ్యా.
నన్ను దీవించండి. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని బట్టి మీ సేవలో బహుబలంగా వాడబడి అయినా చివరి వరకు నమ్మకమైన సాక్షిగా, బలా నమ్మకమైన దాసురాలు అనే స్థితికి నన్ను తీసుకురమ్మని తండ్రి, మీ చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారమై నీ సేవలో బహుబలంగా ముందుకు సాగి మీతోనే నాయన నా కుమార్తె అని ప్రేమగా నా వైపు చూడగలిగేటువంటి స్థితికి నాకు సహాయం చేయమని వేడుకుంటూ నా బంధుమిత్రులను, రక్త సంబంధికులు.